సున్నం లేనిది రాయి ఎట్టబ్బా?
అన్న తెయ్యి. అత్రి ఆయా అత్రి.
ఆ, రాయా వద్దు ఆగు.
ఆయా.
ఉమ్, రాణి రాయ్. పాటు బాగుండేది తీసుకో సార్. ఉమ్, ఉమ్, అదే బాగుండేది తీసుకో.
బాగున్నాయిగా.
బాగుంది.
దీంట్లో కూడా అంతే ఉందా? ఆధార్ కార్డులో కూడా నాకు
అన్న వేనా.
దూరమే పెట్టుకోవాలా, లేకపోతే అతకదు.
కింద ఎంత చేస్తున్నా ఈ పక్క ఊడ్చిన తర్వాత
కార్డు.
ఎంత తెస్తాను.
అవునా?
నీకన్నా నేను
పదిహేను అంటే ఐదు
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే గేదెలకి గడ్డి వేయటానికి గాడిలాగా అయితే కడుతున్నామండి. గాడి ఎప్పుడూ కట్టాలనుకున్నాము, అయితే కుదరలేదు. ఇప్పుడు ఈ గాడి కట్టడానికి మాకు ఈరోజు అయితే కుదిరిందండి. ఈరోజు కడుతున్నాం. ఈ గాడి లేకపోవటం వల్ల గేదెల గడ్డిని చాలా వేస్ట్ చేసేస్తున్నాయి. మేత తినటానికి వేసినప్పుడు కాళ్ళ దగ్గరికి లాగేసి మొత్తం తొక్కేసి చాలా గడ్డి వేస్ట్ అయింది. కాకపోతే కడదాం కడదాం అనుకుంటున్నాం కానీ మాకు కుదరలేదు. ఈ రోజుకైతే అలాగలాగా గాడైతే పూర్తి చేసాము కట్టేసి. ఈ మధ్య నేను అసలు వీడియోలు సరిగ్గా పెట్టడమే కుదరట్లేదండి. ఎందుకంటే నేను టైలరింగ్ చేస్తాను కదా, చెప్పాను కదండి ఇంతకుముందు వీడియోస్లో. ఇప్పుడు పండగ పండగల సీజన్ అవ్వటం వల్ల అస్సలు టైం సెట్ అవ్వట్లేదండి వీడియోలు తీసి పెడదామంటే. వీడియోలు పెట్టాలని చాలా ట్రై చేస్తున్నాను కానీ టైం అయితే అస్సలు సెట్ కావట్లేదండి. ఫైనల్గా గాడి అయితే ఇలా కట్టేసామండి. ఇప్పుడు గడ్డి వేస్ట్ అవ్వకుండా చాలా చక్కగా తింటున్నాయి.
సర్లే కానీ కొద్దిగా ఇక్కడికి వస్తే
నైటు గాడి నిండా గడ్డి వేసామంటే తెల్లవారేసరికి సరిపోతుంది చక్కగా గేదెలు మేయటానికి.
కట్టేసింది. లేకపోతే లోన
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.